ఓం విఘ్నేశ్వరాయ నమః. Brahma puranam పంతొమ్మిదవ అధ్యాయము. మన్మథ దహనము. పూర్వము ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు కలిసి ఒక మేడ మీద కూర్చొని ఉండగా కొందరు మహామునులు అక్కడికి చేరుకున్నారు. శంకరుడు వారితో సత్సంగములు చేయటం మొదలుపెట్టాడు. అదే సమయంలో మన్మధుడు కూడా రతీదేవితో కలిసి అక్కడికి వచ్చాడు. సమయాసమయాలు గుర్తించకుండా అక్కడికి చేరుకున్న మన్మధుడిని చూసి శంకరుడు తన మూడవ కన్నుతో కాల్చివేశాడు. అలా నిర్జీవుడైన తన భర్తను చూసి రతీదేవి పార్వతీ పరమేశ్వర్లను దీనంగా ప్రార్థించింది. తన భర్తను సజీవంగా మార్చమని కోరుకుంటుంది. గౌరీశంకరుడు ఆమెను ఓదార్చి, మన్మధుడు ఇంకా శరీరంతో బ్రతికే ఉన్నాడు, కానీ అనంగుడై కూడా అతడు తన పని చేస్తూనే ఉన్నాడు. శ్రీమన్నారాయణుడు భూమిలో యదువంశంలో వాసుదేవుడే జన్మిస్తాడు. శ్రీకృష్ణునకు పట్టమహిషి అయిన రుక్మిణికి ప్రద్యుమ్నుడు అనే పేరుతో నీ భర్త జన్మిస్తాడు. అప్పుడు నువ్వు అతనిని మానవకాంతవై పెళ్లాడతావు. విచారం మానుకో అని చెప్పి ఆమెను అక్కడి నుంచి పంపేస్తారు. మహామునులందరూ పురుషోత్తమ క్షేత్రాన్ని గురించి వివరించమని సూతుడి సూతుడిని కోరుకున్నారు. అప్పుడు సూతుడు దాని చరిత్రను వివరిస్తూ, ఒకప్పుడు మేరుపర్వత శిఖర భాగంలో సకల దేవతలు మునిగణాలు సేవిస్తుండగా లక్ష్మీదేవితో శ్రీమన్నారాయణుడు కొలువై ఉన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి తన భర్తను చూసి, భూలోకాన్ని కర్మభూమి అంటారు, అక్కడ జన్మ లభించడం పుణ్య విశేషమని కూడా అంటారు. అలాంటి భూమిలో జన్మించిన వారు కామక్రోధంతో షడ్వర్గాలకు లోనై వివాహ కర్మం చేయటం మానుకున్నారు. ఈ విచిత్రమేమిటో తెలుసుకోవాలని ఉంది, దయచేసి వివరంగా చెప్పండి అని కోరుకుంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇలా చెప్పాడు. పురుషోత్తమ క్షేత్రము అనే ఒక పుణ్యక్షేత్రము సముద్ర తీరంలో ఉంది. అందులో పురుషోత్తముడు నివసించేవాడు. దానికి సమానమైన ఇంకొక క్షేత్రము భూమండలంలో లేదు. ఇక్కడ నా విగ్రహము ఇంద్రాది దేవతలతో ఎవ్వరికీ కనపడకుండా దాచబడింది. అందువల్ల నదిక్షేత్ర రాజం అని చెప్పబడుతుంది. కల్పాంత ప్రళయంలో యోగనిద్రలో వెళ్ళిపోయిన నేను ప్రళయం తర్వాత నిద్రలేచి సృష్టిని నిర్మించాలని సంకల్పించాను. నాభీకమలం నుంచి బ్రహ్మను సృజించాను. అతడు పంచభూతాలను వాటి నుంచి స్థూల సూక్ష్మ రూపాలైన వస్తుజాలాన్ని సృష్టించాడు. అవి చరములని అచరములని రెండు విధాలుగా ఉండేవి. బ్రహ్మ మళ్లీ ప్రజాపతులను మునివరులను తన సంకల్పంతో సృజించాడు. అలాగే అండజములు, జరాయుజములు, స్వేదజములు, ఉద్భేదములు అనే నాలుగు విధాలైన జీవరాశులను సృష్టించాడు. తన శరీర దక్షిణ భాగం నుంచి పురుషులను, వామభాగం నుంచి స్త్రీని సృష్టించి వారిని దంపతులను చేసి సంతానం వృద్ధి చేసుకోమని చెప్పాడు. అప్పటి నుంచి స్త్రీ పురుష సంగమం వల్ల జీవరాశులు జన్మించే వ్యవస్థ మొదలైంది. నేను విరుడ్రూపుడనై ఆయా జీవరాశులలో ఆత్మస్వరూపుడిగా నిలిచి ఉన్నాను. ఒకప్పుడు బ్రహ్మ నన్ను చూసి, మహాత్మా, ఈ సృష్టిలో అనేక విధాల స్వభావాలు కలవారు పుడుతున్నారు. కొందరికి పుణ్యకర్మలు చేసే బుద్ధి కలగటమూ లేదు. అలాంటి వారికి స్వర్గాది పుణ్యలోకం ఎలా కలుగుతుందో చెప్పమని అడిగాడు.
అప్పుడు నేను దక్షిణ దేశంలో సముద్ర తీరాన ఒక వటవృక్షం ఉంది. దాని నీడలో కూర్చున్న వారికి బ్రహ్మహత్యాది దోషాలు నశిస్తాయి. ఆ వృక్షానికి ఉత్తర భాగంలో ఒక మందిరం ఉంది. అందులో ఒక అందమైన విగ్రహాన్ని పరమేశ్వరుడు స్థాపించాడు. దానిని దర్శించుకున్న వారికి మోహం తొలగిపోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాను. ఒకప్పుడు యమధర్మరాజు పురుషోత్తమ క్షేత్రానికి వచ్చి నాకు నమస్కారం చేసి మీకు వందనాలు అని వినయంతో పలికాడు. ఆ సమయంలో నేను అతడిని ఇలా అడిగాను, యమధర్మరాజా, దేవతలలో ఉత్తముడవైన నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని ప్రశ్నించాను. అప్పుడు యమధర్మరాజు, ఈ పురుషోత్తమ క్షేత్రంలో ఉన్న నీ రూపము భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చుతుంది. వారు నిన్ను దర్శించి శ్వేతమనే పేరుగల ఈ దేవాలయాన్ని చూసి తమ కామక్రోధాలు విడిచి వైకుంఠానికి నన్ను చూడకుండానే వెళ్ళిపోతున్నారు. నాకసలు ఎలాంటి పని కూడా ఉండటం లేదు. నేను జీవుల పాపపుణ్యాల గురించి విచారించటం తప్ప ఏం చేయగలను? కాబట్టి నన్ను అనుగ్రహించి పాపులకు ఈ విగ్రహం కనపడకుండా చెయ్యి అని కోరాడు. అప్పుడు నేను ఆ విగ్రహాన్ని మునిజనులకు తప్ప ఇతరులకు కనపడకుండా ఇసుకలో విగ్రహాన్ని పూడ్చిపెట్టాను. యముడు దానికి సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. Brahma puranam పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.